నమస్కారం, welcome to Andhra Prabha. నేను తేజస్వి. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన ఆలయానికి వచ్చానండి. అది ఏంటంటే బల్కంపేటలోని ఎల్లమ్మ తల్లి ఆలయం. ఆలయం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, ఎంతోమంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారికి ఆషాఢ మాసంలో ప్రత్యేకమైన పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. అయితే అమ్మవారు మొట్టమొదటిగా ఇక్కడ దాదాపు 700 ఏళ్ల చరిత్ర అయితే ఈ అమ్మవారి ఆలయానికి ఉంది. అప్పట్లో అయితే గ్రామంగా మాత్రమే ఉండేది. ఆ గ్రామంలో ఉన్న పొలాలు ఈ ఏరియా మొత్తం కూడా. ఈ పొలాల్లో ఒక రైతు బావి కోసం తవ్వుతూ ఉండగా ఒక పెద్ద బండరాయి అయితే తగిలింది. ఆ బండరాయిని నిశితంగా పరిశీలిస్తే అమ్మవారి ఆకృతి కనిపించింది. అతను వెళ్ళి గ్రామంలో ఉన్న అందరికీ చెప్పి అమ్మవారి విగ్రహాన్ని పైకి తీసి ఒక పక్కకు పెట్టడానికైతే ప్రయత్నించడం జరిగింది. కానీ అమ్మవారి ఎటువైపు కూడా కదలలేదు. తర్వాత శివసత్తుల్ని తీసుకొచ్చి ఎంతోమంది పెద్దవాళ్ళని కూడా తీసుకొచ్చి అమ్మవారిని పక్కకు జరిపి ప్రాపర్గా పెట్టి ఆలయాన్ని నిర్మించి పూజలు నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పి భావించారు. ఎంత ప్రయత్నించినా, ఎన్ని వందల మంది ప్రయత్నించినా కూడా, ఎంతమంది శివసత్తులు వచ్చినా కూడా అమ్మవారు అయితే ఒక ఇంచు కూడా కదలలేదంట. సరే, అమ్మవారు ఇలానే పూజలు అందుకోవాలి అనుకుంటున్నారని చెప్పి అలానే శయనావస్థలోనే ఉన్న అమ్మవారికి ఇక్కడ పూజలు అనేవి 700 ఏళ్ళ నుండి కూడా అదే విధంగా పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇక ముఖ్యంగా వచ్చేటప్పటికి అష్టాదశ శక్తిపీఠాలన్నీ కూడా దర్శించుకున్నంత పుణ్యం ఒక balkampet yellamma తల్లిని దర్శించుకుంటేనే వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారు ఎంతో పవర్ఫుల్ అని చెప్పి భక్తుల నమ్మకం అన్నమాట. సో చూద్దాము ఆలయం ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా పూజలు అందుకుంటున్నారు అమ్మవారు, ఇంకా విశేషాలు ఏమున్నాయి అనేది తెలుసుకుందాము, పదండి. ముందుగా మనం ప్రధాన ద్వారం దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం గడపని చూడొచ్చు. ఈ గడప దగ్గర ఎవరైతే బోనాలు అందరూ తెచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి ప్రత్యేకంగా అమ్మవారికి సాక అనేది పోస్తూ ఉంటారు. ఈ సాక అంటే కళ్ళు కావచ్చు, అలాగే బెల్లం నీళ్ళు కావచ్చు. బెల్లం నీళ్ళు కానీ సాక కానీ ఎవరికి తోచినది వాళ్ళు ఇక్కడ అమ్మవారికి సాక సమర్పించిన తర్వాత ఈ గడప దగ్గర పోసిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతారనమాట. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి అమ్మవారి యొక్క ఇక్కడ ప్రధాన ద్వారం చూడొచ్చు. ప్రధాన ద్వారంలో రైట్ సైడ్ ఇటువైపు వెళ్ళే వాళ్ళకి ఉచిత దర్శనం, అలాగే లెఫ్ట్ సైడ్ ఉన్నది గర్భాలయంలోనికి ప్రవేశ ద్వారం అన్నమాట. ఇక్కడ 50 రూపాయల టికెట్ ఉంది. ఇటువైపు ఉచిత దర్శనం కూడా ఏర్పాట్లు చేశారు. అలాగే మనం అమ్మవారికి ఆలయానికి ప్రధాన ద్వారానికి కుడివైపున చూసుకున్నట్లయితే ముందుగా వినాయకుడు మనకి దర్శనమిస్తాడు. అమ్మవారికి మనం రాగానే ముందుగా ఏ దేవతనైనా పూజించేది ఏ విఘ్నాలు జరగకుండా ఉండాలని చెప్పి విఘ్నేశ్వరుని పూజిస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ మనకి ఎంటర్ అవ్వగానే ముందుగా కుడి వైపున విఘ్నేశ్వరుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఇక అమ్మవారి ప్రధాన ద్వారానికి ఎడమ వైపు చూసుకుంటే కనుక ఇక్కడ భక్తులు సమర్పించాల్సిన కొబ్బరికాయలు కానీ అన్ని కూడా కొబ్బరికాయలు ఇక్కడ కొట్టి లోపలికి తీసుకెళ్తూ ఉంటారనమాట. అలాగే మనం ఇటు పక్కన చూసుకున్నట్లయితే భక్తులు ఇక్కడ కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి అని చెప్పి భక్తుల నమ్మకం. ఎవరైతే ఏ కోరిక తీర్చుకున్నారో, కోరిక అనేది కోరుకున్నారో అప్పుడు ఒక ఎర్రటి క్లాత్లో, ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా ఎర్రటి క్లాత్లో పీచు తీయకుండా ఉన్న కొబ్బరికాయతో పాటు పసుపు, కుంకుమ, అలాగే రెండు పువ్వులు కలిపి ముడుపు అనేది తయారు చేసుకొని అమ్మవారి దగ్గరికి లోపలికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి వాళ్ళ కోరిక అనేది కోరుకున్న తర్వాత ఆ ముడుపుని తీసుకొచ్చి ఇక్కడ కడతారు. మళ్ళీ ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా ఎవరైనా సరే మంచి కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. అమ్మవారి ప్రధాన ద్వారానికి సంబంధించిన ద్వారం కూడా, తలుపులు కూడా ఎంతో విశిష్టంగా ఆకట్టుకుంటూ ఉంటాయి. త్రిశూలంతో, ఓంతో, అలాగే స్వస్తిక్తో, అమ్మవారి ప్రతిబింబంతో కూడా కలశంతో ఇక్కడ తలుపులు అనేవి ప్రత్యేకంగా తయారు చేయబడి ఉంది. మనం చూడొచ్చు విజువల్స్ లో. ఒక తలుపు పైన త్రిశూలం, అలాగే స్వస్తిక్, అమ్మవారి విగ్రహంతో పాటుగా కింద కలశాలు అనేవి ఏర్పాటు చేశారు. మరొక తలుపు పైన త్రిశూలం, ఓం, అలాగే అమ్మవారి ఫొటోస్, అలాగే కలశాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ప్రధాన ద్వారం గాలి గోపురం నుండి మనం లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం దర్శనం ఇస్తుంది. మనం చూడొచ్చు, అందరూ కూడా ఇక్కడ పసుపు కుంకుమలతో ధ్వజస్తంభం దగ్గర కూడా పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అమ్మవారి జ్యోతి అనేది మనకి ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకత వచ్చేటప్పటికి అమ్మవారు బావిలో వెలిసారు కాబట్టి, బావిలోనే ఉంటారు కాబట్టి నార్మల్గా ఏ దేవాలయానికైనా మనకి పైకి ఎక్కుతూ ఉంటాము. కానీ ఇక్కడ మాత్రం మనం ఆలయానికి వెళ్ళి అమ్మవారిని చూడాలి అంటే కిందకి వెళ్ళి చూడాలి. మనకి ఎంటర్ అవ్వగానే ధ్వజస్తంభం ముందు మాత్రం అమ్మవారి అఖండ జ్యోతి అనేది, త్రిశూలం ఉండి అఖండ జ్యోతి అనేది ఉంటుంది. అఖండ జ్యోతి ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది. ఎంటర్ అవగానే మనకి అమ్మవారి త్రిశూలం అలాగే అఖండ జ్యోతి దర్శనమిస్తుంది. మనకి లోపలికి రాగానే అఖండ జ్యోతి త్రిశూలంతో పాటు అఖండ జ్యోతి దర్శనమిస్తుంది. అమ్మవారిని కిందకెళ్ళి చూడాలి కాబట్టి మొదట రాగానే అఖండ జ్యోతిని దర్శనం చేసుకోవచ్చు. ఇది 24 గంటలు 24/7 అఖండ జ్యోతి అనేది వెలుగుతూనే ఉంటుంది. ఎప్పుడూ కూడా రెస్ట్ అనేది ఉండదన్నమాట. అక్కడ జ్యోతి మాత్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనం అమ్మవారికి ప్రతిబింబానికి లాగా ఒక విగ్రహం అనేది ఇక్కడ కూడా భక్తులకి ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా మనం అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ముఖ్యమైన అమ్మవారి దర్శనం అయితే మనకు కిందకి వెళ్ళిన తర్వాత బావిలోనే అమ్మవారు ఉంటారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మొదట్లో భక్తులు తక్కువగా ఉన్న సమయంలో మొట్టమొదట్లో అమ్మవారు వెలిసి ఇక్కడ ఆలయం ఏర్పాటు చేసిన తర్వాత మొదట్లో ఆషాఢ మాసం మొదటి మంగళవారం రోజున ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి కళ్యాణోత్సవం అనేది జరుపుతారు. భక్తులు తక్కువగా ఉన్న టైంలో ఈ ప్రాంగణంలోనే కళ్యాణోత్సవం అనేది జరుపుతూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత కాలం మారుతున్న కొద్దీ ఇంకా భక్తుల సంఖ్య అనేది విపరీతంగా పెరుగుతూ వస్తున్న తర్వాత ఇక్కడ కూర్చోడానికి వీలు అవ్వదు కాబట్టి ఆలయ ప్రాంగణంలో బయట ఎక్కడైతే ఉందో అక్కడ ఏర్పాటు చేసి కళ్యాణం అనేది అక్కడే చేయడం జరిగింది. లోపల కళ్యాణం జరుపుతున్న టైంలో మనకి ఇక్కడ అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఆ అమ్మవారికి రథోత్సవం కూడా ఏర్పాటు చేస్తూ ఉండేవాళ్ళు. రథాన్ని కూడా మనం చూడొచ్చు. ఈ రథం అనేది ఎంతో కాలం నుండి అమ్మవారికి సేవలు అందిస్తూ ఉంది. ప్రతి సంవత్సరం అమ్మవారిని రథోత్సవం అనేది జరుపుతూ ఉంటారు. ఈ రథంలోనే అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం అయిపోయిన తర్వాత గుడి లోపల ప్రాంగణంలో ఊరేగిస్తూ ఉండేవారు. అయితే ప్రస్తుతం వచ్చేటప్పటికి బయట కళ్యాణం చేయడం ఎప్పుడైతే ప్రారంభించారో ఈ రథం ఇక్కడే ఉంది. తర్వాత పెద్ద రథాన్ని మరొక రథాన్ని కూడా ఏర్పాటు చేశారు. బయట కళ్యాణం జరుగుతున్న దగ్గర నుండి ఆ పెద్ద రథంలోనే అమ్మవారికి ఊరేగింపు అనేది జరుగుతుంది. కరోనా టైంలో అయితే మళ్ళీ ఈ రథాన్ని యూజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ పెద్ద రథం అయితే ఏదైతే ఉందో అది కరోనా తర్వాత మళ్ళీ బయటే కళ్యాణం జరపడం ఆ రథాన్ని యూజ్ చేస్తూ ఉన్నారు.